Hi friends, welcome to Currency Kingdom. నేను ఈరోజు నూజివీడు పక్కన ఉన్న నగరవనం అనే ప్లేస్ ఉందండి, అక్కడికి వచ్చాను. ఎలాగో వచ్చాం కదండి, సరదాగా వీడియో ఒకటి చేస్తున్నాను. మీకు మొన్న కాయిన్స్ గురించి చెప్పాను కదండి. ఆ కాయిన్స్లో కొన్ని కాయిన్సే మొన్న చూపించాను. ఇప్పుడు అవి మొత్తం క్లారిటీగా ఒకసారి చూపిస్తాను చూడండి. మనం ఇక్కడ అబ్జర్వ్ చేసినట్లయితే 1992 కాయిన్, ఈ మొద్దు కాయిన్లు అనేవి 1992 నుంచి 2004 సంవత్సరం వరకు అయితే ఉన్నాయండి. ఫస్ట్ మీరు చూసిన కాయిన్ 92, నెక్స్ట్ 93. ఈ 93 కాయిన్స్ అనేవి కొంచెం స్కేర్ కాయిన్స్ అండి. అంటే ఈ కాయిన్లు 8 రూపాయలు కొంటున్నారండి కొంతమంది. 92 కాయిన్లు నార్మల్ కామన్ కాయిన్లు, అది 6 రూపాయలు, 6.5, అది వాళ్ళ కండిషన్ బట్టి కొంతమంది కొంటున్నారు. నెక్స్ట్ 93 కాయిన్లు, 93 కొంచెం స్కేర్ 8 రూపాయలు కొంటున్నారు. ఎవరికైనా అవసరం ఉంటే 10 రూపాయలకు కూడా కొంటున్నారండి. నెక్స్ట్ 94 మళ్ళీ కామన్ కాయిన్లే, కానీ ఈ 94వ సంవత్సరం కాయిను ఇక్కడ మీరు జాగ్రత్తగా ఇప్పుడు చూస్తున్నట్లయితే ఇక్కడ మీకు ఏం కనిపిస్తుందంటే 1994 ఇయర్ కనిపిస్తుందండి. ఈ కాయిన్ పైన నోయిడా మింట్ ఉండాలి. ఈ కాయిన్ పైన నోయిడా మింట్ ఉన్నట్లయితే అది విలువైన కాయిన్. మీ ఎవరి దగ్గర అయినా సరే ఈ 1994వ సంవత్సరంలో నోయిడా మింట్ కాయిన్లు ఉన్నట్లయితే మాకు ఫోటోలు పెట్టండి. ఫోటోలు పెట్టినట్లయితే అది నోయిడా కాయినో లేదో చూసి చెక్ చేసి దాని వాల్యూ ఎంత ఉంటుందో చెప్తానండి. అంటే కాయిన్ కండిషన్ బట్టి దాని ధర అనేది ఆధారపడి ఉంటుంది. మీ దగ్గర ఉన్న కాయిన్ ఏ కండిషన్లో ఉంది, యుఎన్సి కండిషన్ అయితే దానికి ఎక్కువ రేటు ఉంటుందండి. నార్మల్ కండిషన్ అయితే దాని ధర అనేది తక్కువ ఉంటుంది. నెక్స్ట్ 95 ఇయర్, ఇది 1995, ఇది కూడా కామన్ కాయినేనండి. నెక్స్ట్ 1996, ఇది కూడా కామన్ కాయినే. నెక్స్ట్ 1997, ఇది కూడా కామన్ కాయినే. నెక్స్ట్ 1998, 1998, ఈ 1998 కూడా కామన్ కాయిన్లేనండి. నెక్స్ట్ ఇక్కడ 1999 ఉంది. ఇక్కడ ఉన్న వీడియోలో ఉన్న కాయిన్ నార్మల్ కాయినే. నెక్స్ట్ ఇక్కడ 2000 ఇయర్ కాయిన్ ఉంది, ఇది కూడా నార్మల్ కాయినే. ఇది నార్మల్ మింట్ కాయిన్. నెక్స్ట్ దీనిలోనే ఇంకా వేరే ఉన్నాయండి. ఇది 2021, ఈ కాయిన్ వచ్చేసి 2021 year coin. Next coin 2002 coin. Next 2003 coin, ఇది 2003 కాయిన్. నెక్స్ట్ 2004 కాయిన్. ఈ 2004 కాయిన్లో ఇది బాంబే మింట్ కాయిన్ అండి. ఈ కాయిన్ వచ్చేసి మనకి, ఒక్క నిమిషం, ఈ కాయిన్ ఇది మనకి కలకత్తా మింట్ కాయిన్ అండి. ఈ కాయిన్ కలకత్తా మింట్ కాయిన్. ఇది కలకత్తా మింట్ కాయిన్. ఈ కలకత్తా మింట్ కాయిన్ అనేది 10 రూపాయల నుంచి 12 రూపాయలు ఉంటుందండి. అంటే కండిషన్ బాగుంటే 12 రూపాయలు. ఈ కండిషన్లో దీని ధర 10 రూపాయలు ఉంటుందండి. అదే బాంబే మింట్ కాయిన్ అయితే 8 రూపాయలు ఉంటుంది. నెక్స్ట్ ఈ కాయిన్లో కొన్ని దీనిలో కదండి, 99లో కానీ ఇంకా 2000లో కానీ కొన్ని కాయిన్స్ వచ్చినాయి. అవైతే మాస్కో మింట్ అండి. ఆ కాయిన్లు అనేవి మాస్కో మింట్లో తయారైనవి. మాస్కో మింట్ అంటే ఇక్కడ మీరు చూస్తే మీకు కనిపిస్తుంది ఈ కాయిన్. మీరు చూసినట్లయితే మీరు ఇక్కడ ఈ కాయిన్ చూసినట్లయితే కింద ఉన్న మింట్ మార్క్ అనేది డిఫరెంట్గా ఉందండి. ఇట్లా మింట్ మార్క్ ఉన్న కాయిన్ ఏంటంటే మాస్కో మింట్ కాయిన్. ఈ మాస్కో మింట్ కాయిన్ కూడా కామన్ కాయిన్ అండి. ఇది 6 రూపాయలు ఉంటుందండి. అదే యుఎన్సి కండిషన్లో అయితే ఇది 10 రూపాయలు కొంతమంది తీసుకుంటారు. నెక్స్ట్ ఇది 1999 1999 బాంబే మింట్ కాయిన్ అండి. బాంబే మింట్ కాయిన్. ఈ కాయిన్ ఏంటంటే మనకిది స్మాల్ లైన్ అండి. ఇక్కడ మీకు కనిపిస్తున్న లైన్ ఏంటంటే స్మాల్ లైన్. ఫ్యాట్ లైన్ అంటే ఎలా ఉండాలంటే ఇప్పుడు ఈ కాయిన్లో ఉన్న లైన్ చూడండి. ఈ కాయిన్లో ఉన్న లైను ఫ్యాట్ లైన్. ఈ ఫ్యాట్ లైన్ ఉన్నది వాల్యుబుల్. ఇదేంటి 2000 కాయిన్ అండి. 2000 కాయిన్ వాల్యుబుల్ కాదు. 1999 బాంబే మింట్ కాయిన్ పైన ఇక్కడ మీకు కనిపిస్తున్న ఫ్యాట్ లైన్ ఉండాలండి. ఆ ఫ్యాట్ లైన్ ఉన్న కాయిన్ కండిషన్ అనేది బాగుంటే దాని ధర 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు ఉంటుందండి. కండిషన్ బాగుంటే. యుఎన్సీలో అయితే 200 కూడా వస్తాయండి. మనకి ఇక్కడ ఉన్న కాయిన్ ఏంటంటే 1999 బాంబే, కానీ అది small Bombay line, small line అండి ఇది. ఇక్కడ మనకు కనిపించే ఈ కాయిన్ ఏంటంటే స్మాల్ లైను, కానీ దీని పక్కన ఉన్న కనిపిస్తున్న కాయిన్ చూడండి, ఇది ఫ్యాట్ లైను. బాంబేలో ఇలా ఫ్యాట్ లైన్ ఉన్న కాయిన్ అయితే 50 రూపాయల నుంచి 100 రూపాయలు ఉంటుందండి. ఈ మొద్దు కాయిన్లో విలువైనవి ఇవే. మీ అందరికీ కూడా క్లారిటీగా తెలియాలని నేను మళ్ళీ ఇంకోసారి ఈ వీడియో చేయడం అయితే జరిగిందండి. మొన్న ఒక బ్రదరు ఈ 99 నేను పెట్టినప్పుడు ఆయన వేరే వేరే కాయిన్లు నాకు ఫోటోలు పెట్టారండి. ఒకళ్ళు కదండి, ఒక 4-5 మెంబర్స్ 1999 పెట్టారండి. 1999లో మీకు కావాల్సింది ఏంటంటే సేమ్ 1999 బాంబే మింట్ ఉండాలి. కానీ ఈ లైన్, దీనికి ఉన్న లైన్ ఏంటంటే స్మాల్ లైన్. ఇక్కడ మీరు చూస్తున్న లైన్ ఏంటంటే ఇది స్మాల్ లైన్కి ఇలా ఉంటుందండి. కానీ ఫ్యాట్ లైన్ అనేది ఇలా ఉంటుంది. ఈ 1999లో మనకు కావాల్సింది ఏంటంటే ఇక్కడ మీరు ఈ వీడియోలో చూస్తున్న ఇలాంటి ఫ్యాట్ లైన్ బొమ్మ ఉండాలండి. ఈ ఫ్యాట్ లైన్ బొమ్మ ఉన్న కాయిన్లు ఎవరి దగ్గర ఉన్నట్లయితే మాకు వాట్సాప్ చేయండి. లేకపోతే నెక్స్ట్ 1994, ఈ 1994లో నోయిడా మింట్ కాయిన్లు ఉంటాయండి. ఎవరి దగ్గర అయినా సరే ఆ నోయిడా మింట్ కాయిన్లు ఉన్నట్లయితే మాకు వాట్సాప్ చేయండి. ఆ కాయిన్లు మేము కొంటాము. కండిషన్ బట్టి దాని ధర అనేది చెప్పడం జరుగుతుంది. ఇకపోతే ఈ 93 కాయిన్ ఉందండి. ఈ 93 కాయిన్ ఉంది. ఈ 93 కాయిన్ అనేది ప్రజెంట్ కొనే రేటు 8 రూపీస్ అండి. వాళ్ళు కొనే రేటు 8 రూపీస్. కొంచెం కండిషన్ బాగుంటే 10, 12 కూడా కొనేవాళ్ళు ఉన్నారండి. ఈ 1993 కాయిన్స్ ఉన్నట్లయితే, ఎవరి దగ్గర ఉన్నట్లయితే మాకు ఫోటోలు పెట్టండి, వాటి రేట్ ఎంతో చెప్తాను. నెక్స్ట్ మంత్ కాయిన్ ఎగ్జిబిషన్లు ఉన్నాయండి. ఈ మంత్ కూడా కాయిన్ ఎగ్జిబిషన్లు ఉన్నాయి. అయితే నేను రేపటి వీడియోలో నేను కాయిన్ ఎగ్జిబిషన్ ఎక్కడ జరుగుతుందో ఏంటో అది పెట్టడం జరుగుతుందండి. దయచేసి మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మీకు ఈ 2004 కాయిన్స్లో మనకి జాగ్రత్తగా చూడండి. ఈ కాయిన్లో హైదరాబాద్ మింట్ విలువ అంటే అందరూ కూడా ఏం చేస్తున్నారంటే ఈ మొద్దు కాయిన్లో హైదరాబాద్ మింట్ పెడుతున్నారు. కానీ దానిపైన ఉండాల్సిన సంవత్సరం ఖచ్చితంగా ఏముండాలంటే 2004 ఉండాలండి. ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే దీనిపైన 2004 ఉంది. దీనిపైన మింట్ మార్క్ ఏమీ లేదు, గుర్తు ఏమీ లేదు. ఏ గుర్తు లేదంటే ఇది కలకత్తా మింట్ అండి. స్టార్ ఉంటే హైదరాబాద్ మింటు. ఇందాక చూపించిన లైన్ బొమ్మ చూపించా కదా, 1999 చూపించాను కదా, అది డైమండ్ మార్కు బాంబే మింట్ అండి. అది డైమండ్ మార్కు బాంబే మింటు. గుండ్రంగా ఉంటే బొట్టు బిళ్ళలాగా, గుండ్రంగా బొట్టు బిళ్ళలా ఉంటే అది నోయిడా మింట్ కాయిన్ అండి. దయచేసి మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నాకు ప్రజెంట్ అయితే డిఎస్సి ఎగ్జామ్ ఉందండి. నేను ఈ మంత్ ఎండింగ్ వరకు బిజీగా ఉంటాను. నేనేదో మా పిల్లల్ని ఇన్ని రోజులు బయటికి తీసుకురాలేదు, సరదాగా వెకేషన్కి తీసుకొచ్చానని ఎలాగో వచ్చాం కదని ఇక్కడ ఈ వీడియో అయితే చేయడం జరిగింది. మీ దగ్గర ఉన్న కాయిన్స్ ఎలా అమ్మాలి, ఎవరికి అమ్మాలి, ఎవరు కొంటారు అవన్నీ కూడా నేను చెప్తానండి. ప్రస్తుతానికైతే కాయిన్ మార్కెట్ అనేది డౌన్లో ఉంది, వాల్యూస్ అనేవి చాలా తక్కువలో ఉన్నాయి. దయచేసి మీ ఎవరి దగ్గర కాయిన్స్ ఉంటే ఇప్పుడు మీరు అమ్మకుండా ఉండడమే మంచిది. ఇంకా ఒక 1 మంత్ దాకా వెయిట్ చేస్తే మీ దగ్గర ఉన్న కాయిన్స్కి విలువ పెరుగుతుందండి. 1 మంత్ 2 మంత్స్ కంపల్సరీగా వెయిట్ చేయగలిగితే మీ దగ్గర ఉన్న కాయిన్స్కి స్లోగా విలువ అనేది పెరగడం జరుగుతుంది. Thank you మిత్రులారా.